చేస్తున్నావు తల్లులు?
అది పెన్సిల్ కదా
ఏం ఆహా పెన్సిల్తో ఏం పెన్నులతో ఏం చేస్తున్నావు నువ్వు?
అది సిక్కు.
అది ఫిక్స్ చేస్తావా? వాటితోనైనా ఫిక్స్ చేసేది? చూపించు. దీంతో ఫిక్స్ చేస్తున్నావా? ఏం ఊడిపోయింది లోపల సైకిల్కి?
లోపల ఇది
కాక్రోచ్లు ఉన్నాయా? అయితే ఫిక్స్ చేస్తే తగ్గిపోతాయా? అదేంటది బాస్కెట్లో?
బాకెట్లో
ఇంకొక స్క్రూ డ్రైవరా? పెన్నులే స్క్రూ డ్రైవర్లా నీకు? ఇట్లాంటి ఆలోచనలు ఎలా వస్తాయి పండు నీకా? పట్టుకోవాలా? ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి నీకు? చెప్పమ్మా. నానా ధ్రువ, చిన్నప్పుడు నువ్వు ఏం పనులు చేసేవాడివో ఏ పనులు చేస్తుంది నాన్న పండు కూడానా?
ఉందా?
ఎట్లా వచ్చేస్తున్నాయి పండు అలాగా అన్నయ్యవే?
కూర్చున్నా దగ్గర. ఏ నీ కాళ్ళు చెప్పినాయా? నీ కాళ్ళు.
రే ఆ దాంట్లో పెట్టి సీట్లో పింక్ కలరు ఏమనిందిరా? పింక్ కలరు ఏం ఫిక్స్ చేస్తున్నావు పండు? ఫిక్స్ చేసేసావా? ఫిక్స్
ఉన్నాయి ఉన్నాయి బాకెట్లో ఉన్నాయి.
కొంచెం ఉన్నాయా? ఏమో ఓరే నాయనో, అవి స్క్రూ డ్రైవర్లు అంటారా? పెన్నులు తీసుకొని స్క్రూ డ్రైవర్లు అంట. పిల్లలకి తెలివి ఎక్కువైపోతా ఉంది.
మొన్న కూడా ఒక మొన్న కూడా ఒక ఒకసారి చేసింది.
అలాగా?
నువ్వు నీ శిక్ష.
ఆ పెన్సిల్ ఆ పెన్నులు అంట ఫిక్స్ చేస్తుందంట ఆమె. ఎంత బాగా కింద పడుకొని దాని కింద మెకానిక్ అయిపోయావు పండు నువ్వా? సైకిల్ రిపేర్ చేస్తున్నావా?
ఏమన్నా?
వెళ్ళనీలే అన్నయ్యని ఆడుకోని కాసేపు. వచ్చేసాడులేరా, వచ్చేసాడులేరా అన్నయ్య రా. వెళ్ళలేదులేరా. వాడిని ఆడుకోని వా అన్నయ్యని. వద్దా? అన్నయ్య చెత్త పడేసి కింద వచ్చేస్తాడులే. రే ఆ పిల్ల అంత తెలివి తక్కువదేం కాదులేరా. నువ్వు చెత్త పడేస్తున్నావా లేకపోతే సైకిల్ వేసుకెళ్తున్నావా దానికి తెలుసు. ఏడా పక్కరా పైకి రా పండు. అన్నయ్య వస్తాడులే కానీ కాళ్ళు కాలుతాయి, రా లోపలికి రా. దా లోపలికి రా.
అందుకని చెప్పి వాడు వస్తానని చెప్పాడు. నువ్వు నా దగ్గర నుంచి అని చెప్పి మోటార్ తీపించాడు మూడో
పండు రా పండు, వస్తాడులే అన్నయ్య, రా పండు. పండు గుడ్ గర్ల్ కదా నువ్వా?
Good bye.
నీ కూడా అంటే అక్కడ ఎండ కదా.